నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. సిర్పూర్ నియోజకవర్గంలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ వీడియో పూర్తిగా వినండి. ఎవరినో ఉద్దేశించి కావచ్చు, ఎవరినో తక్కువ చేయాలని, ఎవరినో పైకి లేపాలని, ఎవరినో నిందించాలని ఈ వీడియో చేయట్లేదు. దయచేసి పూర్తి వీడియో విన్న తర్వాత మాత్రమే మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రాజకీయాలు విపరీతంగా మారుతున్నాయి మిత్రులారా. ఏ రాజకీయ నాయకుడు కూడా తన స్వార్థం గురించి ఆలోచిస్తున్నాడు తప్ప ప్రజల సంక్షేమం గురించి, పేదల బతుకులు మార్చడానికి, అణగారిన వర్గాలకు సంబంధించిన రైతుల బతుకులు మార్చడానికి మాత్రం రాజకీయాలు రావట్లేదు. రాజకీయాలు ఎన్నికల టైంలో బగ్గుమంటున్నాయి, ఎన్నికలయ్యాక తుస్సుమంటున్నాయి. జీరో జీరో వన్ సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న రాజకీయ నాయకులు మాత్రం నిజంగా వాళ్ళ గురించి మాట్లాడాలంటే అసలు ఈ ఈ వేస్ట్ బై వాళ్ళ గురించి మాట్లాడి వేస్ట్ బై అనిపిస్తుంది. సరైన నాయకుడు లేడు, అర్థందా? There is no good leader in Sirpur constituency. There is no good responsible leader in Sirpur constituency. లేరండి, లేరు. అందరు శుద్ధపూస నాయకులే. ఎగ్జాంపుల్ ఒక్కొక్కరి గురించి చెప్తాను. ఇప్పుడు సిర్పూర్ నియోజకవర్గంలో ఎవరున్నారు లీడ్లు అంటే rsp ఉన్నాడు, rspraveen kumar ఉన్నాడు. rspraveen kumar గురించే అందరూ మాట్లాడుతాను. rspraveen kumar సిర్పూర్లో నిజంగా పోటీ చేస్తే మేము గెలిపిస్తామని చెప్పారు. ఆయన ఆఖరికి బీఎస్పీ నుండి వచ్చిండు, పోటీ చేసిండు. కొన్ని రోజులకే, అర్థమైందా, ఓడిపోయిన కొన్ని రోజులకే మళ్ళా మేము కేవలం ఎంపీ ఎన్నికల కోసం పొత్తు అని చెప్పిండు. ఆఖరికి బీఆర్ఎస్కి తొత్తుగా మారిపోయిండు. మొత్తం ఏమైనా rsp బీఆర్ఎస్లో పోయిండు. rsp వాదం ఏంటి? ఆర్ఎస్పీని తిట్టాలనే ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు, గుర్తుపెట్టుకోండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని తిట్టాలనో ఆయన ఏదో కింద పడేయాలనో ఆ ఆలోచన నాకు లేదు. నేను కూడా rspraveen kumar sir ideal అని నాకు తెలుసు. ఆయన అడుగుజాడలు నడిచిన వ్యక్తినే, ఆయన ఓడిపోతూ రెండు మూడు గంటలు ఏడ్చిన వ్యక్తినే, ఆయన కోసం ప్రచారం చేసిన వ్యక్తినే, కొన్ని వేలకు వేలు ఓట్లు నేను కూడా నా ద్వారా వేయించిన వ్యక్తినే, rspraveen kumar రావాలని కలలుగన్న వ్యక్తినే. కానీ అలాంటి rspraveen kumar సార్ మొత్తాన్ని మొత్తం బహుజన వర్గాల్ని కావచ్చు, బీఎస్పీ పార్టీని కావచ్చు, ఆ పేద రైతుల్ని కావచ్చు విపరీతంగా నాశనం చేసిండు, ముంచేసి ఆఖరికి బీఆర్ఎస్ అంటే కేసీఆర్ తొత్తుగా మారిపోయిండు. ఇది వాస్తవం మిత్రులారా, వాస్తవం. దయచేసి rsp అభిమానులారా నన్ను క్షమించండి, నేను ముందే చెప్తున్నా, క్షమించండి నన్ను తప్పుగా మాట్లాడితే, కానీ నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నా, తప్పు అనుకోకండి. rspraveen kumar బహుజన వర్గానికి సెట్ కాదు. He is not suitable to Bahujan peoples. బహుజన వర్గ ప్రజలకు ఆయన సెట్ కాడు. తన స్వార్థం కొరకు పార్టీలు మారిన తప్ప, రాజకీయ స్వార్థం కొరకు మారిన తప్ప పేద ప్రజలకు మారలే. ఎంపీగా ఎక్కడి నుంచి పోటీ చేసిండు? అలాంపూర్ నుండి పోటీ చేసిండు. ఎమ్మెల్యే ఎక్కడి నుంచి చేసిండు? సిరిపూర్ నుండి చేసిండు. అంటే ఎంపీగా అక్కడ గెలిస్తే సిరిపూర్ని వదిలిపెడుతుంది కదా, అంతే కదా. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి రాజకీయ స్వార్థమే అతనిలో ఉంది తప్ప సమాజంలో మార్పు రావాలి, సామాజికంగా మార్పు రావాలి అనే వ్యక్తి కాదు. స్థిరత్వం లేని వ్యక్తి, స్థిరత్వం లేని వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. స్థిరత్వం లేదు. ఎందుకు? విశారద్ మహారాజ్ స్థిరత్వంగా ఒకే లైన్లో వెళ్తున్నాడు, ఆయన అదే లైన్లో ఫైట్ చేస్తాడు. మాయావతి ఒకే లైన్లో అదే లైన్లో పనిచేస్తుంది. అవును కదా మిత్రులారా? ఇలా చెప్పుకుంటే బహుజన్లో ఉన్న లీడర్స్ ఒకే లైన్లో పని చేసుకుంటూ వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ దారిని మంచిగా దారిని మంచిగా మళ్లించుకున్నారు. వాళ్ళు జబర్దస్త్ చేస్తున్నారు. ఆజాద్ రావణ్ యూపీలో ఆయన ఎప్పుడు బహుజన్ని వదిలిపెట్టలే, ఆయన స్థిరంగా ఉన్నాడు. అలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది ఒకే లైన్లో వెళ్తే వాళ్ళకి విజయం వస్తుంది లేట్ అయినా. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఓడిపోయిండు, ఎంపీ ఓడిపోయిండు, ఎమ్మెల్యేగా ఓడిపోయిండు, పార్టీ జంప్ అయిండు, పార్టీ మారిపోయింది. మరి బహుజన్ లీడర్స్ మీద నింద మోపిండు. నేను సిరిపూర్లో సర్వే చేసి ఆ సర్వే ఆధారంగా మాట్లాడుతున్నా. చాలామంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వెంబడి తిరిగే వాళ్ళు ఒక మాట అంటాను, సార్ అంటే గౌరవం, పార్టీ అంటే గౌరవం లేకుండా సార్ అంటే గౌరవం, సార్తో తిరుగుతాను. కానీ కానీ వాస్తవానికి సార్ వెళ్ళేది కాకుండే, సార్ పార్టీ మారేది కాకుండే, సార్ బీఆర్ఎస్ తొత్తుగా మారేది కాకుండే, టీ కొట్టుల దగ్గర, సమోసాలు తినే దగ్గర, బజ్జీలు తినే దగ్గర, నూడిల్స్ ఎగ్ ఆమ్లెట్ తినే దగ్గర అక్కడ కూర్చొని ప్రజలు మాట్లాడుతున్న మాటలు నా చెవిన వినపడ్ వినపడ్డాయి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్న ఇప్పటికే మనం ఆయనతో తిరుగుతున్నాం, కానీ సార్ కొంచెం బీఆర్ఎస్లో వెళ్లకుండా ఉంటే బాగుంటుండే, ఆయన బీఎస్పీలో ఉంటే బాగుంటుండే, జనాలు గెలిపిస్తుండే. నలభై రెండు వేల ఓట్లు వచ్చినట్టే నాటే జోక్ కదా విత్ ఇన్ త్రీ మంత్స్లో. ఈ నాలుగు సంవత్సరాలు ఇదే పోరాటం పార్టీకి పార్టీలో లేకుండా చేస్తే కనీసం సిరిపూర్ నుండి ఒక సీట్ వచ్చి, ఆయన అనుకున్న అలంపూర్ నుండి ఇంకోటి, ఎస్సీ రిజర్వ్డ్ బెల్లంపల్లి ఒకటి, ప్లస్ చెన్నూరు ఒకటి, ఈ నాలుగు ఒక ఐదు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక ఐదు సీట్లన్నా బీఎస్పీకి వచ్చేవి. ఎవరు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ స్థిరంగా ఉండడం వల్ల బహుజన నాయకులు కావచ్చు, బహుజన లీడర్స్ ఐదు నియోజకవర్గాల నుండి ఒక ఐదుగురన్న వెళ్ళేవారు. రెండు వేల ముప్పై రెండులో కొందరు వెళ్ళేవారు. అట్లా అధికారం చేతిలో వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కోల్పోకున్నాడు. ఇప్పుడైతే ముఖ్యమంత్రి గోడల మీద బీఆర్ఎస్ ఆర్ఎస్ ఆ బీఆర్ఎస్ కేసీఆర్ని ఆయన ఫోటోలు తీసుకుని డిజైన్ చేస్తాను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ బహుజన వర్గాలను చేసింది మోసం కాదా?
ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, కేసీఆర్ కేసీఆర్ తిట్టిన తిట్లు, కేసీఆర్ చేసిన స్కాములు, కేసీఆర్ మాటలు ధీటుగా కౌంటర్ ఇచ్చే వ్యక్తి ఈ రెండు సంవత్సరాలు కేసీఆర్ కుటుంబాన్ని, కల్వకుంట్ల కుటుంబాన్ని, కాళేశ్వరం స్కాములు విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున కేసీఆర్కి గట్టిగా ఉత్సబోధించిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇది సెల్యూట్ చేయాలి, ఈ విషయాలు సెల్యూట్ చేయాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ హైదరాబాద్లో నాంపల్లిలో పార్టీ ఆఫీస్లో అరెస్ట్ అయినప్పుడు నేను కూడా అరెస్ట్ అయినా మామూలు జనాలు హైదరాబాద్ మొత్తం గందరగోళమైంది. ఒక ఉన్నతమైన విద్యావేత్త పదవికి రాజీనామా చేసినప్పుడు రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయింది. అదే వ్యక్తి ధర్నా చేస్తున్నప్పుడు ప్రభుత్వాలు దిగి వచ్చింది. మొత్తం ఈడీ సిబిఐతో విచారణ సిద్ధంగా ఉంది. కాళేశ్వరం స్కామ్లో, లిక్కర్ కేసులో కవితని, కేటీఆర్ని, హరీష్ రావుని, కేసీఆర్కి నిద్ర పట్టకుండా చేసిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. మీరు సూపర్. కానీ ఇప్పుడేమైంది? వాళ్ళకి తొత్తుగా మారినాం. వాళ్ళు చేసే స్కాములు ఇప్పుడు కనిపించవు, వాళ్ళు చేసే విధానాలు కనిపించవు. ఏదైనా ఒకటే విధానం, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై కేసీఆర్. మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ కేసీఆర్ సీఎం కావాలి, ఆయన ఆధ్వర్యంలో నేను కార్యకర్తలకు పనిచేస్తా, ఇలాంటి మాటలు వినిపిస్తాయి. R S P failure leader, not good leader. ఒకప్పుడు RSP చాలా బాగుండే. అందరు ఏమంటారు చెప్పన్నా, సూరన్న మీకు RSP ఒకరే కనిపిస్తానా, మిగతా లీడర్లు పార్టీలు మారుతానుగా, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? వాళ్ళందరూ లంగ లతుకొరగాళ్ళు, వాళ్ళు దొంగ వెదవలు, వాళ్ళు విపరీతంగా స్కాములు చేసేటోళ్ళు. వాళ్ళు పార్టీలు మారితే నేను మాట్లాడ, వాళ్ళందరూ ఒకటే కోక్షం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అలా చేసిన వ్యక్తి కాదు కదా. ఆయన స్వేరో నెట్వర్క్ స్థాపించి వేల మందికి ఆదర్శంగా ఉండేది, ఆయన గొప్ప గొప్ప పనులు చేసుకుంటూ ముందుకెళ్ళిన వ్యక్తి. రాజకీయాల్లో స్థిరంగా ఉంటే మన బహుజన బిడ్డలు కావచ్చు, వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే, వాళ్ళు ఎంపీ అయితే, వాళ్ళు మంత్రులు అయితే, వాళ్ళు అసెంబ్లీలో వెళ్తే చూడాలనే కల ఉన్న వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. వెంటనే ఆయన మనసు మార్చుకొని బీఆర్ఎస్లో వెళ్తే బాధ అనిపేదా? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాకు సిగ్గు అనిపిస్తాను, ఫెయిల్ లీడర్. ఇప్పుడు రెండోది మాట్లాడుతున్నాను, ఇది RSP అయిపోయిందా? రెండో లీడర్ ఎవరంటే కోనేరు కోనప్ప ఉన్నాడు. కోనేరు కోనప్ప కో కేకే కోనేరు కోనప్ప సిర్పూర్ నియోజకవర్గంలో వ్యక్తిగత ఓట్లు ఆయన నలభై వేలు ఉంటాయండి. కోనేరు కోనప్ప బీఆర్ఎస్ నుండి చేసినా ఈ ఓట్లు పడతాయి, బీజేపీ నుండి చేసినా ఈ ఓట్లు పడతాయి, కాంగ్రెస్ నుండి చేసినా ఈ ఓట్లు పడతాయి. వ్యక్తిగత అభిమానులు కోనేరు కోనప్ప నలభై వేలు ఉన్నారు. ఆయన తనలాడేది ఇంకో ఇరవై వేల ఓట్ల కోసమే. ఈ ఇరవై వేల ఓట్లు అయితే ఆయన గెలిపే. ఈ ఇరవై వేలు ఓట్లు చీల్చడానికే ఓట్లు చీల్చిండు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఈ ఇరవై వేల ఓట్లు చీలడం వల్ల ఎవరు గెలిచిండు? బీజేపీ పాల్వాయి హరీష్ గెలిచిండు. ఎందుకంటే రెండు వేల ఫస్ట్ పాల్వాయి హరీష్ బాబు గారు మొదట్లో పోటీ చేసినప్పుడు అసలైన ఓటు బ్యాంక్ తెలుసా ఎంత అయిందో? అసలు ఓట్లే రాలే, ఎక్కువ రాలే. బీజేపీ నుండి చేసినప్పుడు ఆయన ఓటు బ్యాంక్ పెరిగింది, జస్ట్ ఒక మూడు వేల ఓట్లతోనే ఆయన గెలిచిండు. ఆరే ఎవరు గీత. ఇంకో విషయం ఏంటంటే ఇదే మూడు వేల ఓట్లు నోటకు పడే ఓట్లు కోనప్పకు పడితే కోనప్ప విజయం సాధిస్తుండే.
నోటకు పడ్డాయి మూడు వేల ఓట్లు. అంటే ఏం జరిగింది ఇక్కడ? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి అక్కడ వెళ్ళడం ద్వారా కోనప్ప ఓడిపోయిండు, పాల్వాయి హరీష్ బాబు గెలిచిండు. ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మళ్ళీ పోటీ చేస్తే జరగబోయేది చెప్తున్నాండి. మళ్ళీ ఆర్ఎస్ కుమార్ సిర్పూర్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేయడం ద్వారా ఎవరు గెలిచారు? కోనేరు కోనప్ప ఓడిపోయిండు, పాల్వాయి హరీష్ బాబు గెలిచిండు. ఓకేనా? ఇది జరిగింది, గెలిచిండు, తను గెలిచిండు. ఎవరు? పాల్వాయి హరీష్ బాబు. ఓకేనా? రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మళ్ళా పోటీ చేయడం ద్వారా ఏమో తెలుసా? బీజేపీ పార్టీ పాల్వాయి ఓడిపోతాడు, మళ్ళా సిర్పూర్లో ఉన్న కోనేరు కోనప్ప గెలుస్తారు. ఆయన ఏ పార్టీ నుండి పోటీ చేసినా గెలుస్తాడు. అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒకరి గెలుపుకు సహకరిస్తాను తప్ప ఆయన గెలుపు కొరకు సహకరించుకోవట్లేదు. జరిగేది ఇదే. ఆయన నిజంగా తానే గెలవాలనుకుంటే స్థిరంగా ఉంటే గెలిచేవాడు. ఇప్పుడు పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే, మైనస్ పాయింట్ ఏంటంటే కోనేరు కోనప్పని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కనుక ఎలక్షన్ టైంలో టికెట్ ఇస్తే ఈ కోనేరు కోనప్పకు ఇప్పుడు మూడో వ్యక్తి దండ విఠల్, దండ విఠల్ కోనేరు కోనప్ప సపోర్ట్ చేస్తాడు, ఆర్ఎస్ఏ దుష్యంత్ సపోర్ట్ చేస్తాడు, అక్కడ మన డుబ్బుల నానయ్య సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు కొన్ని భూ భూ వివాదాలు జరుగుతున్నాయి కానీ అందరూ ఒకటే, వీళ్ళందరూ దండ విఠల్ సపోర్ట్ చేస్తాడు, ఎవరు మన హర్ష దుష్యంత్ సపోర్ట్ చేస్తాడు, డుబ్బుల నానే సపోర్ట్ చేస్తాడు, మన విశ్వనాథ్ అన్న సపోర్ట్ చేస్తాడు, ప్లస్ మన ఇంకెవరున్నారు ఎవరైనా మర్చిపోయిన main main leaders Harshad Bejjur, Kautala Tandabittal, sorry Kautala Vishwanath, Chintalamanepalli Dubbula Nanaiah, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇప్పుడు రవి శ్రీనివాస్ మెయిన్ లీడర్ ఆయన, రవి శ్రీనివాస్ అల్లుడు అవుతారు. వీళ్ళందరూ సపోర్ట్ చేసి మళ్ళీ ఎవరిని గెలిపిస్తారంటే మళ్ళీ కోనప్పని గెలిపిస్తారు. అప్పుడు ఒంటరి వాడు ఎవరైపోతారు? బీజేపీ పాల్వాయి హరీష్ బాబు ఒంటరి అయిపోతారు. ఒంటరి పోరాటం ఎవరిది? ఆర్ఎస్ ప్రవీణ్. అంటే ఒంటరి పోరాటం వీళ్ళు చేస్తుంటారు, వీళ్ళందరూ మళ్ళీ గెలుస్తారు. అంటే మళ్ళీ కోనప్ప గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి. అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పోటీ చేయడం వల్ల ఇప్పుడు బీజేపీ బీజేపీ ఎట్లా ప్లేస్ అయిందో రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేయడం వల్ల మళ్ళీ కోనప్ప ప్లేస్ పోయి మళ్ళీ కోనప్ప గెలుస్తారు. ఇది జరగబోయే రాజ్యం, ఇది ఇది జరగ ఇదే జరగబోతుంది చూడండి, నేను అనుకున్నది ఖచ్చితంగా జరగబోతుంది. ఇలా అయితే కనుక ఒకవేళ ఇదే ఇంకోటి, ఒకవేళ ఇదే బీఆర్ఎస్ పార్టీ ఓకేనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని వేరే నియోజకవర్గం ఇచ్చేసి ఇదే బీఆర్ఎస్ పార్టీ కోనేరు కోనప్పను ఓకేనా సిర్పూర్లో పోటీ చేస్తే బీఆర్ఎస్ నుండి సిర్పూర్ బీఆర్ఎస్ నుండి కోనేరు కోనప్ప సిర్పూర్లో పోటీ చేస్తే ఖచ్చితంగా బి కోనేరు కోనేరు కోనప్పగా వ్యక్తిగతంగా నలభై వేలు ప్లస్ ఇరవై మళ్ళీ ఇరవై వేలు జాయితాయి, అప్పుడు గెలుస్తాడు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఏదో బెల్లంపల్లో లేకుంటే చెన్నూరో లేకుంటే మళ్ళీ అలంపూర్ పంపిస్తే అక్కడ ప్రజలు మళ్ళీ ఆర్ఎస్ rsp నమ్మరు. ఎందుకంటే అప్పుడు మళ్ళీ కొత్తగా పరిచయం కావాలి అందరికి. బెల్లంపల్లిలో కొత్తగా పబ్లిక్ ఫిగర్ వేరు, ఆ ఫిగర్ వేరు, రాష్ట్ర కార్య సభ్యుడు ఆ ఫిగర్ వేరు, మళ్ళీ జనాల్లో కొత్తగా పరిచయం అవుతారు కాబట్టి ఇక్కడ మళ్ళీ ఆయన కోటి మళ్ళీ ఇరవై వేలు వస్తాయి. తద్వారా ఈయన ఇక్కడ ఓడిపోతాడు, ఈయన ఇక్కడ గెలుస్తాడు కోనప్ప. ఇది జరగబోతుంది.
కాబట్టి దయచేసి ప్రజలారా, మీకు రెండు కళ్ళు ఉన్నాయి, ఆలోచించండి. ఎవరినో కించపరిచిన ఈ వీడియో చేయట్లే, ఎంత ఉంటాయి రాజకీయాలు ఎట్లా. కాబట్టి rspraveen kumar మీరు గెలవాలంటే ఒక స్టాండ్ పెట్టుకోండి, గట్టి స్టాండ్ చెప్తున్నాండి. వెంటనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయండి. బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసేసి మళ్ళీ బీఎస్పీలు రండి, తప్పైంది అని క్షమాపణ కోరుకోండి. ఇదే బీఎస్పీ ప్రజలు నిన్ను అరవై వేల ఓట్లతో గెలిపించకపోతే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఇదే బహుజన ప్రజలు అరవై వేల ఓట్లతో నిన్ను గెలిపించకపోతే సూరన్న అనే వ్యక్తి జీవితంలో ఎదురుపడినప్పుడు మోహం చూపించడు. జీవితంలో నేనేం మాట్లాడా మీ గురించి, ఛాలెంజ్. అదే బీఆర్ఎస్లో ఉంటే ఖచ్చితంగా కోనప్ప గెలుస్తాడు, అర్థమైందా? అదే బీఆర్ఎస్ ఉంటే నువ్వు వేరే నిన్ను షిఫ్ట్ చేస్తే నువ్వు ఓడిపోతావు. సిరిపూర్లో ఉంటే కోనప్ప గెలుస్తాడు, నువ్వు నీ నిర్ణయం మార్చుకుంటే నువ్వు గెలుస్తావు. అర్థమైందా? మరోసారి చెప్తాను మిత్రులు, మిత్రులు వినండి. సిరిపూర్లో కోనేరు కోనప్ప కనుక రెండు వేల ఇరవై ఎనిమిది పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాడు, ఏ పార్టీ అయినా గెలుస్తాడు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి వేరే నియోజకవర్గం పంపిస్తే ఆయన ఓడిపోతాడు. రెండు వేల ఇరవై మూడులో పాల్వాయిని గెలిపించిండు మర ఎవరు? rsp. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కోనప్పని గెలిపిస్తాడు rsp. సిరిపూర్ నుండి rspraveen kumar సార్ పోటీ చేసినా కోనప్ప గెలుస్తాడు, అర్థమైందా? సిరిపూర్ నుండి కాకుండా వేరే దగ్గర నుండి ఆయన పోటీ చేసినా కోనప్ప గెలుస్తాడు. ఇప్పుడు మళ్ళా కోనప్ప ఓడిపోయినట్టు ఒకటే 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 rspraveen kumar సార్ నా తప్పు అయిపోయింది, ప్రజలు నాకు క్షమించండి, కేసీఆర్కు బానిస లెక్క పనిచేసిన నా తప్పు అయిపోయిన క్షమాపణ చెప్పుకొని మళ్ళా కనుక రెండు వేల ఇరవై నుండి సిరిపూర్ నుండి పోటీ చేస్తే అరవై వేల ఓటు బ్యాంక్ నీకు వస్తుంది. ఇప్పుడు నిన్ను వ్యతిరేకించే వాళ్ళంతా ఎవరు? మన వ్యతిరేక అంటే నా పార్టీ మారిన వాళ్ళు, అర్షద్ హుస్సేన్ కావచ్చు, సిడిఎం గణపతి కావచ్చు, వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా మీకు ఓట్లు పడే అవకాశం ఉంటాయి. నీకు వీళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అర్షద్ హుస్సేన్, సిడిఎం గణపతి లాంటి వ్యక్తి సపోర్ట్ చేయడం వల్ల ఇటు దండవిట్టలకి ఓటు బ్యాంక్ తగ్గుతుంది, దండవిట్టలకి ఓటు బ్యాంక్ తగ్గుతుంది. తగ్గిన తర్వాత ఎట్లా బీఆర్ఎస్ పార్టీ నుండి రాజీనామా చేసి బయటికి వెళ్ళిండు, మళ్ళీ ఎవరు కోనేరు కోనప్ప, మళ్ళీ వచ్చినంత మాత్రాన కూడా అంత హవా ఏం పనిచేయదు. ఖచ్చితంగా గెలుపు. ఆల్రెడీ ఓడిపోయిన మూడు నెలల్లోనే నలభై ఓట్లు వచ్చినాయి. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు అక్కడనే గట్టిగా ఉంటే కనుక ఖచ్చితంగా అరవై వేల ఓట్లు నీకు వస్తాయి, మీరు గెలుస్తారు. దయచేసి ప్లీజ్ rspraveen kumar సార్ మీరు రాజీనామా చేస్తారని ఆశిస్తున్నా. రాజీనామా చేసి బీఎస్పీలో తిరిగి వచ్చి మళ్ళీ పోలీసుని ఆశిస్తున్నా. Thank you, bye bye.